కాంగ్రెస్ పరమేశ్వరుడి గారి నాయకత్వం, పరమేశ్వరుడి గారి నాయకత్వం, పరమేశ్వరుడి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పరమేశ్వర్ గారి నాయకత్వం, పరమేశ్వర్ గారి నాయకత్వం, పరమేశ్వర్ గారి నాయకత్వం.
ఏం చేస్తాం? ఆడపోయినా కూర్చున్నా.
రోజు ఉప్పల్ కాన్స్టిట్యున్సీలోని మల్లాపూర్ 5th division, Nehru Nagar, మన సుభాష్ నగర్, మల్లాపూర్ ఇక్కడ ఉన్న సమస్యలన్నీ ఆ రోజుల్లో వాళ్ళు పైన పైన సమస్య పరిష్కారం చేసేదానికి కింద సమస్య చేయలే. ఎక్కడ డ్రైనేజ్ చూసినా చిన్న లైన్లు అన్ని పొంగిపోతున్నాయి. ఇప్పుడు పర్మిషన్ గుర్తించి పైన పైన సమస్య కాదు, పర్మనెంట్ పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ప్రతి దగ్గర డ్రైనేజ్ ఫస్ట్ డ్రైనేజ్ చేద్దామని చెప్పి ఇప్పుడు డ్రైనేజీలన్నీ ప్రతి కాలనీలో ప్రతి గల్లీలో అన్ని డ్రైనేజ్ మారుస్తున్నాడు. ఇవి అయిన తర్వాత రోడ్డు కూడా చేస్తానని అన్నగారు చెప్పారు. ఇదే కాకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు 6 పథకాలలో భాగంగా ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ వస్తున్నది. త్వరలో కూడా ఈ మహాలక్ష్మి స్కీమ్ కూడా కంప్లీట్ అవుతుందని నేను తెలియపరుస్తున్నాను. ఇప్పుడు సన్న బియ్యం ఇవ్వడం వల్ల కూడా అందరూ బియ్యం వినియోగించుకుంటున్నారు. ఇంతకుముందు ఇచ్చిన గవర్నమెంట్ అన్ని వేస్ట్గా దుర్వినియోగపరిచేది. ఈ విధంగా కాంగ్రెస్ చేసిన పథకాలు ఏదైనా కూడా ఒక్కొక్కటి పర్మనెంట్ గా శాశ్వతంగా నిలిచిపోయేలా చేసుకుని వస్తుంది. గతంలో కూడా రాజశేఖర రెడ్డి ఇచ్చే స్కీములు ఇప్పుడు కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చే స్కీములు కూడా త్వరలో కూడా అన్ని ఒరిజినల్ గా తయారై ఎప్పటికీ స్థిరంగా ఉంటాయని మేము తెలియపరుస్తున్నాము. జై కాంగ్రెస్.
అధ్యక్షునిగా మన ఒక టెంపుల్ ఇష్యూల గురించి పరమేశ్వర రెడ్డి అనే దృష్టికి నేను కప్రాసాయి అందరం కలిసి తీసుకెళ్లడం జరిగింది. కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. చెప్తే అన్న దృష్టికి తీసుకెళ్లడం వల్ల అన్న త్వరగా దీన్ని పరిష్కరించి డ్రైనేజు మరియు వాటర్ పైప్ లైన్ని క్లియర్ చేసి మాకు చేయడం జరిగింది. మొన్న వారం కింద ఎక్కడికెళ్ళో బయట కాలనీ నుంచి ఒక 3 పైపులు తీసుకొచ్చి ఇక్కడ మేమే చేసామని హంగామా చేశారు. ఆ హంగామా చేసిందంతా తప్పు.
మేము అన్న దృష్టికి నాలుగు సార్లు వెళ్ళి అన్నని బతిలాడి, అన్న మా కాలనీకి సమస్య ఉంది, అన్న ఇట్లా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, ఇవన్నీ ఉన్నాయి, ఇవి చూడండి అంటే ఆయన వచ్చి ఆయన నిలబడి చేసిన తర్వాతనే మాకు ఈ డ్రైనేజ్ శాంక్షన్ అయింది. ఈ కాలనీకి సీసీ రోడ్లు, అంతకుముందు డ్రైనేజ్ కూడా రాజిరెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మాత్రమే ఇవి కాలనీకి సీసీ రోడ్లు, డ్రైనేజ్ శాంక్షన్ అయింది. ఆ తర్వాత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఒక వ్యక్తి కూడా లేరు కార్పొరేటర్. మళ్ళీ మొన్న పరమేశ్వర్ రెడ్డి అన్న చొరవ తీసుకొని మా కాలనీకి డ్రైనేజ్ పైప్ లైన్ అన్ని శాంక్షన్ చేసి కాలనీకి ఇంకేదైనా సమస్య ఉన్నా కూడా ముందుంటాని మా వెనుక ఉండి నడిపిస్తున్న పరమేశ్వర్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మల్లాపూర్ ఫిఫ్త్ డివిజన్ పరిధిలోని సుభాష్ నగర్ అనేది గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ అభివృద్ధి అనేది నోచుకోలేదు కాబట్టి ఇలా ఎన్ని రిప్రజెంటేషన్ లెటర్లు ఇచ్చినా, ఎన్ని కాలనీ వాసులు అందరు కలిసి అధికారుల చుట్టూ తిరిగినా, ప్రజా ప్రతినిధుల వెంబడి తిరిగినా కానీ పట్టించుకున్న నాదులు లేకుండే. మొన్న ఏదైతే మేము బస్తీ బాట అనుకొని మేము తిరిగినామో, గతంలో కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో పరమేశ్వర రెడ్డి గారు తిరగడం వలన ఉన్న సమస్యలు మా దృష్టికి ఏదైతే మధుసూదన్ రెడ్డి అన్న గారు కావచ్చు, వెంకటేష్ అన్న కావచ్చు, మా దృష్టికి తేవడంతో వెంటనే అన్న కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలే, దీనికి మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది కాబట్టి అని చెప్తే వెంటనే 31,50,000తోని అండర్ డ్రైనేజ్ శాంక్షన్ అవడం జరిగింది. ఇక నేను గత నాయకుల గురించి చెప్పాలంటే మంది పిల్లల్ని మా పిల్లలని ఎత్తుకొని ముద్దాడుతున్నారు నాయకులు. ఇవాళ పైపులే రాలే. ఇవాళ నెల కింద వచ్చి ఈడ పైపులు పెట్టుకొని మంది పైపులు మన వెంకటరమణ కాలనీ లేదంటే బ్రహ్మపురి కాలనీ పైపులు భుజాల మీదకి వెళ్ళి ఎత్తుకొని వచ్చి ఈడ బట్టి ఫోటోలు దిగారు. వాళ్ళకి ఏమని చెప్తాం అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇవాళ నువ్వు 10 ఏళ్ళు నీ సంకల ప్రభుత్వం ఉన్నప్పుడే నువ్వు ఏం చేయలేను నువ్వు. ఇవాళ మా ప్రభుత్వం వచ్చినాక మేం శాంక్షన్ చేయించుకొచ్చినాము, మేం చేసినామంటే ప్రజలంతా పిచ్చోళ్ళు కాదు. మీరు చేసిన మీ పని ఏందో ఒకసారి మీరు మీరు సోయి తెచ్చుకొని మాట్లాడాలని చెప్పి నేను స్థానిక కార్పొరేటర్ చెప్తున్నా. అసలు మీరు ఏం పని చేసినావో ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో. ఇవాళ నువ్వు 10 ఏళ్ల నుంచి నీ ప్రభుత్వమే ఉండే కదా, ఏ కాలనీకి నువ్వేం పని చేసినావు? ఇలా మా ప్రభుత్వం వచ్చినాక మా నాయకునితో మేము శాంక్షన్ చేయించుకొని వస్తుంటే ఇలా నువ్వు జేబుల కొబ్బరికాయ పెట్టుకొని ఏడగొట్టాలి ఏడగొట్టాలని తిరుగుతున్నావు. ఇలా నువ్వు 10 ఏళ్ళు నువ్వు ఏం చేసినావో ఒకసారి నీ మనసాక్షికి నువ్వు చెప్పుకోవని నేను చెప్తున్నా. ఇలా నువ్వు ఒక మాట, అసలు నీకు 10 సంవత్సరాల నుంచి ఈ సుభాష్ నగర్ కి కార్పొరేటర్ అంటే ఎవరో తెలియదు. గతంలో నన్నపనేని నరేందర్ వరంగల్ ఆయన వచ్చి ఇలా ఆయనను పట్టించుకోకురి, నన్ను నమ్మి నాకు ఓటేయరంటే ఇలా బంగారు మైసమ్మ గుడి ముంగట ఒక 10 మీటర్ల రోడ్ వేసి వీళ్ళని నమ్మించి మోసం చేసిన ఘనత నీది, బీఆర్ఎస్ పార్టీది. ఇవాళ డ్రైనేజ్ సమస్య కావచ్చు, సీసీ రోడ్ సమస్య కావచ్చు, పట్టించుకున్న నాదులు లేకుండే బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇంటింటికి, ప్రతి ఇంటికి ఒక పథకం విధంగా ప్రతి గల్లీకి డ్రైనేజ్ లైన్ వేస్తున్నాం, సీసీ రోడ్ వేస్తున్నాం. రాబోయే రోజుల్లో అసలు ఎలాంటి సమస్య లేకుండా మల్లాపూర్ డివిజన్ ని తీర్చిదిద్దుతామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మేము కోరుతున్నాం.